బ్రహ్మోత్సవాల్లో భాగంగా గరుడ వాహన సేవకు ఎంతో విశిష్ట స్థానం ఉంది. సృష్టికర్త బ్రహ్మ మొదలుపెట్టిన బ్రహ్మోత్సవాలను ముక్కోటి దేవతలకు ఆహ్వానం పలికేది గరుత్మంతుడే. కనుకనే గరుడ వాహన సేవకు ఎంతో విశిష్ట స్థానం ఉంది. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కొలువైన క్షేత్రం తిరుమల తిరుపతిలో కోరిన కోర్కెలు తీర్చే వెంకటాచలనాథుడిని బ్రహ్మోత్సవాల సందర్భంగా మలయప్ప స్వామి ఇరువురి దేవేరీలతో కలిసి తిరుమాడ వీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు. బ్రహ్మోత్సవాలకు వాహనాల్లో ఊరేగే స్వామివారిని దర్శించుకోవడానికి తిరుమలకు భక్తజనంతో పోటెత్తుతుంది. బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజులు పలు వాహనాలపై భక్తులకు దర్శనమిస్తారు. ముఖ్యంగా గరుడ వాహన సేవలో స్వామివారు తిరుమాడ వీధుల్లో విహరిస్తూ వెలకట్టలేనన్ని ఆభరణాలు ధరించి గరుడ వాహనంలోని ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తారు. స్వామివారి వాహన సేవలో గరుడ సేవ అత్యంత కీలకమైనదిగా చెబుతారు. గరుడ వాహన సేవలో పాల్గొన్న భక్తులకు శ్రీవారి కృపా కటాక్షాలకు పాత్రులవుతారని, సకల పాపాలు తొలగి జ్ఞానం లభిస్తుందని పురాణ వాచ. సమస్త వాహనాలలో సర్వశ్రేష్టమైనది గరుడ వాహనం. గరుడ వాహనంపై ఊరేగే స్వామివారిని దర్శించుకుంటే ఈతి బాధల నుంచి ఉపశమనం లభిస్తుందని విశ్వసిస్తారు. సృష్టికర్త బ్రహ్మ మొదలుపెట్టిన బ్రహ్మోత్సవాలకు ముక్కోటి దేవతలకు ఆహ్వానం పలికేది గరుత్మంతుడే. కనుకనే గరుడ వాహన సేవకు ఎంతో విశిష్ట స్థానం ఉంది. గరుడ వాహనంపై విహరించే ఉత్సవమూర్తికి వెలకట్టలేనన్ని ఆభరణాలై మకరకంఠం, సహస్రనామ మాల, లక్ష్మీ హారాలను అలంకరిస్తారు. మలయప్ప స్వామివారు ప్రసన్న వదనుడిగా శ్రీదేవి భూదేవిలతో కలిసి గరుత్మంతుడిపై ఊరేగుతూ భక్తులందరి కోరికలను కటాక్షిస్తారు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలలో గరుడ సేవకు ఎంతో ప్రత్యేకత ఉంది. తన వాహనమైన గరుత్మంతునిపై స్వామివారు తిరుమాడ వీధుల్లో విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తారు. గోవిందుడికి ప్రీతికరమైన గరుత్మంతునిపై కొలువుతీరిన స్వామివారిని దర్శించి కోర్కెలు కోరుకుంటే నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తారు. అయితే గరుడ సేవ రోజు కలియుగంలో భక్తుల రక్షణ కోసం బ్రహ్మాది దేవతల కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు తిరుమల కొండపై వెంకటేశ్వరునిగా కన్యామాసంలో శ్రవణ నక్షత్రం నాడు స్వయం వ్యక్తమూర్తిగా అవతరించారు. ఆ రోజుని పురస్కరించుకుని బ్రహ్మదేవుడు ఆ రోజుకు పూర్తయ్యేటట్టుగా తొమ్మిది రోజుల ముందు నుంచి శ్రీనివాసుని భగవంతుడి ఉత్సవాలు నిర్వహిస్తారు. ఆనాటి నుంచి నిర్విఘ్నంగా ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. సంవత్సరంలో తొమ్మిది రోజుల పాటు జరిగే తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు నా భూతో నా భవిష్యత్ అనేలా ఉంటాయి.
తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు మొదటి రోజు ధ్వజారోహణంతో వాహన సేవలు ప్రారంభమై తొమ్మిదవ రోజు చక్రస్నానం, ధ్వజారోహణంతో పరిసమాప్తమవుతాయి. స్వామివారి వాహనమైన గరుడుడి చిత్రాన్ని వస్త్రంపై చిత్రీకరించి ఉత్సవమూర్తులైన శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ మలయప్ప స్వామి సమక్షంలో మీనా లగ్నంలో కొడితాడుకు కట్టి నూతన కేతనాన్ని బంగారు ధ్వజస్తంభంపై ఎగరవేస్తారు. ఆకాశానికి ఎగిసిన గరుడు బ్రహ్మోత్సవాలకు రమ్మంటూ ముక్కోటి దేవతలను ఆహ్వానించడమే ఇందులోని పరమార్థం. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో ఒక్కొక్క వాహనానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో గరుడోత్సవం ఎంతో విశిష్టమైనది. శ్రీవారికి గరుడు దాసుడిగా, మిత్రుడిగా, ఆసనంగా, ఆవాసంగా, ధ్వజంగా అనేక విధాలుగా సేవలు చేస్తూ ఉంటాడు. సర్వాలంకార భూషితుడైన శ్రీ మలయప్ప స్వామివారు గరుడ వాహనం ద్వారా స్వామివారు దాసానుదాస ప్రపత్తికి తాను దాసుడని తెలియజేస్తారు. అంతేకాక జ్ఞాన వైరాగ్య ప్రాప్తి కోరే మానవులు జ్ఞాన వైరాగ్య రూపులైన రెక్కలతో విహరించే గరుడిని దర్శిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయని భక్తకోటికి తెలియజేస్తున్నారు. కనుక ఎంతో విశిష్టకరమైన ఈ గరుడ సేవని వీలైతే తిలకించి ఆ దేవదేవుడి యొక్క కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.